Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. ఈ మా ఎవరు అని చూస్తున్నారా? తిను నా చిన్న కూతురండి. ఈరోజు మేము ఇద్దరం కలిసి ఒక funnychallenge వీడియో చేయబోతున్నాము. అదేంటంటే ఈ క్లాత్ ఉంది కదా చూడండి, దీంట్లో మళ్ళా ఏమి ఇది లేకుండా, ఈ చిన్న పాప కాబట్టి చిన్న క్లాత్, నేను పెద్ద కాబట్టి పెద్ద క్లాత్ తీసుకున్నాం, చీటింగ్ ఏం లేదు. ఇది నోట్లో పెట్టుకొని ఈమె వెజిటబుల్ నేమ్స్ చెప్తాది, అది నేను కనుక్కోవాలి. నేను ఈ క్లాత్ నోట్లో పెట్టుకొని ఫ్రూట్స్ నేమ్ చెప్తాను, అది ఈమె కనుక్కోవాలి. ఇది అండి challenge. మేమిద్దరం చేయబోతున్నాం. మరి మదర్ అండ్ డాటర్ లో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఫస్ట్ మా పాప స్టార్ట్ చేస్తుంది. ఓకేనా? స్టార్ట్ చేయనన్న. పాయింట్స్ వచ్చేసి మా పెద్ద పాప వేసుకుంటుందండి అక్కడ. ఓకేనా? ఓకే, స్టార్ట్ చేయనన్న. గట్టిగా చెప్పు, వాళ్ళకి మన ఫ్రెండ్స్కి వినపడాలి కదా. పొటాటో, టమాటో. కరెక్ట్ అంటే నాకు ఒక పాయింట్ వచ్చిందండి. క్లాత్ బాగా పెట్టుకుని గట్టిగా చెప్పు, ఫ్రెండ్స్కి వినపడాలి కదా. ఓకే, నెక్స్ట్ చెప్పు ఫాస్ట్గా. చాలా వేడిగా ఉందండి, అసలు చెమటలు కారిపోతుంది. ఆనియన్. Next two points. నాకు టూ పాయింట్స్ అండి. నెక్స్ట్ క్యాబేజీ. Three points. బాగా క్లాత్ లోపలికి పెట్టుకొని గట్టిగా చెప్పు. పొమోగ్రనేటా? చీప్, అది ఫ్రూట్ కదా. చెప్పు. టమాటో. అర్థం కాల, చెప్పు నాన్న. అర్థం కాలేదండి, ఇది నేను గివప్ ఇచ్చేస్తున్నా, తీసి చెప్పు.
Cauliflower.
Okay, one point less అయిపోయింది. ఓకే, నెక్స్ట్ కానీ
మళ్ళీ
టెన్ కదా. చిల్లియా? ఆనియనా? ఆనియన్. క్యాబేజా? క్యారెటా? క్యారెట్. One point. ఇప్పుడు టెన్ ఏమైనా?
ఇప్పటికి ఫైవ్.
ఫైవ్. ఓకే, చెప్పు.
థింక్ చెయ్యి. వెజిటబుల్ నేమ్స్ తెలియవా? చిల్లీ, చిల్లీ అండి. నెక్స్ట్ చెప్పు ఫాస్ట్గా, టైం అయిపోతుంది. లో టెన్ అనుకున్నాం కానీ చాలా వేడిగా ఉంది, అసలు ఉండడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి సెవెన్ అయితే సెవెన్ తో ఎండింగ్ చేస్తున్నాం. ఇదే అండి లాస్ట్ పాప చెప్పేది. చెప్పు. బీట్రూట్. సెవెన్ లో నాది ఒకటే అయిపోయింది, మిగతా సిక్స్ పాయింట్స్ వచ్చాయి. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. మా పాప ఎన్ని కనుక్కుంటుందో చూద్దాం. ఓకేనా? స్టార్ట్.
ఏంది? Banana. Strawberry. Custard apple. Yeah? Strawberry. Strawberry.
Yes, okay, next. ఓకేనా?
Grapes.
Next.
Apple. On orange. Watermelon.
అమ్మో, ఈజీ కనిపెట్టేస్తాను. ఎన్నైనా ఇక two, last two.
Fine. Musk melon.
చెప్పేసింది లాస్ట్ది.
Hmm? Custard apple. Huh? Kafala.
And custard apple. Papaya. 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 Papaya.
అయిపోయిందండి టైం అప్. ఆ పాప చెప్పలేకపోయింది. పప్పాయ. చెరొక క్లాస్ అయ్యాము కాబట్టి మదర్ అండ్ డాటర్ లో ఎవరు ఓడిపోలేదు, ఇద్దరం విన్ అయినట్టే
Last one, last one, last one.
అయిపోయింది.
Ah.
ఇద్దరం గెలి ఇద్దరం గెలిచినట్టే, ఇద్దరం గెలవలేదు. ఓకే అండి, ఇంకా ఆమెకు సిక్స్ పాయింట్స్ వచ్చాయి, నాకు సిక్స్ పాయింట్స్ వచ్చాయి. ఇద్దరం గెలవలేదు, ఇద్దరం ఓడిపోలేదు, డ్రా అయింది మ్యాచ్. ఓకేనా? ఈ ఫన్నీ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా DivyaRaviVlogs channel ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. మీకు ఇలాంటి ఇంకా మంచి మంచి కంటెంట్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. ఓకేనా? బాయ్ మరి.